అందరికీ నమస్కారం. అక్బర్ బీర్బల్ కథ విందామా? అక్బర్కు ఓసారి వింత ఆలోచన వచ్చింది. వెంటనే మన దర్బారులోని వారు ఎవరైనా సరే అబద్ధం చెప్పి అది అసత్యమని నాతో ఒప్పించాలి. అలా చేస్తే గనక నేను 100 బంగారు నాణేలు ఆ వ్యక్తికి బహుమతిగా ఇస్తాను. 10 రోజుల వ్యవధి అని చెప్పారు. అది వినగానే సభలోని వారు ప్రతిరోజు నోటికొచ్చిన అబద్ధాలను చెప్పి చక్రవర్తితో అవి అసత్యాలే అని నమ్మించడానికి ప్రయత్నించారు. ప్రభు, మా ఊళ్ళో గుర్రం ఎగురుతుంది తెలుసా అన్నాడు ఓ కవి. ఇందులో అబద్ధమేముంది? పూర్వం రెక్కల గుర్రాలు ఉండేవట, అవి ఎంచక్కా ఎగిరేవట. ఈ విషయం నా చిన్నప్పుడు మా తాత చెబితే విన్నా అన్నాడు అక్బర్. ప్రభు, గాడిద గుడ్డు నిజంగా ఉంది తెలుసా అన్నాడు మరో సభికుడు. ఎందుకుండదు, తప్పకుండా ఉంటుంది. కోడిపెట్టెకు గాడిద అని పేరు పెడితే అది పెట్టే గుడ్డు గాడిద గుడ్డే అవుతుందిగా అన్నాడు. ఇలా ఎవరు ఏం చెప్పినా తన వితండవాదంతో అక్బర్ వారిని నెగ్గనిచ్చేవాడు కాదు. చూస్తుండగానే 9 రోజులు గడిచిపోయాయి. 10వ రోజు సభ ప్రారంభమైంది. ఆఖరి రోజు కూడా ఎవ్వరూ గెలవలేకపోయారు. అక్బర్ చివరిగా బీర్బల్ను చూస్తూ, ఏం బీర్బల్, నువ్వు ప్రయత్నించకుండా అలా మౌనంగా ఉండిపోయావేంటి? పందెంలో ఓడిపోతానని భయమా అన్నాడు. పందెం సంగతి తర్వాత జహాపన, మీరు ఇంతమంది ముందు మాట తప్పుతారేమో అని మధ్యలోనే ఆగిపోయాడు బీర్బల్. నేను మాట తప్పడమేంటి అన్నాడు అక్బర్. అదే ప్రభు, నా పాండిత్యానికి మెచ్చి మీ ఖజానాలో ఉన్న సొత్తంతా నాకు రాసిచ్చారు కదా, దాన్ని తరలించడానికి ఏర్పాట్లు చేస్తే ఆ సంపద తీసుకొని వెళ్ళిపోతా అన్నాడు. ఖజానా మొత్తం నీకు రాసిచ్చానా? మతుండే మాట్లాడుతున్నావా? నువ్వు చెబుతున్నది పచ్చి అబద్ధం అన్నాడు అక్బర్. అవునా? అయితే 100 బంగారు నాణేలు ఇప్పించండి, నేను ఇంటికి వెళ్ళాలి అన్నాడు బీర్బల్. ఏ 100 బంగారు నాణేలు అన్నాడు అక్బర్ కోపంగా. అదే జహాపన, పందెంలో గెలిస్తే ఇస్తామన్నారు కదా అన్నాడు బీర్బల్. అక్బర్ వెంటనే నాలుక కరుచుకున్నాడు. అప్పటికి కానీ అర్థం కాలేదు తనను బీర్బల్ పందెంలో ఓడించాడని. అన్న మాట ప్రకారం అక్బర్ బీర్బల్కు 100 బంగారు నాణేలు బహుమానంగా ఇచ్చి సత్కరించాడు. సో తెలివిగా ఆలోచిస్తే
ఎలాంటి చిక్కుముడినైనా సునాయాసంగా విప్పొచ్చు.